భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పనిచేస్తున్న త్రివిధ దళాల గౌరవం, అలాగే మన దేశ గౌరవం. కాబట్టి ఈ ర్యాలీ జయప్రదం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా వేదిక ముందు వారందరికీ కోరుకుంటున్నాం. దయవుంచి ఈ వేదికను ఖాళీ చేయవలసింది. వేదికను ఎవరు ఎక్కకుండా చూడండి. ముందు వేదికను ఖాళీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరూ వాన వచ్చిందని ఎవరు
దయవుంచి అందరూ వేదికను ఖాళీ చేయాలి. పంపించండి, రామకృష్ణ గారు పంపించండి. రామకృష్ణ గారు వేదిక ఖాళీ చేయండి. ఆ పెద్ద జెండా ఎవరు తీసుకోకుండా ఆ వేదిక ఎవరు పైకి రాకుండా చూడండి. దయవుంచి అందరూ ఆ పైకి ఎవరు వేదిక మీదకి రాకుండా చూడండి. కొంచెం వేదిక ఖాళీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అనేక భవిష్యత్తు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా జెండాలు రెపరెపలాడుతున్నాయి. మనం మన దేశభక్తిని చాటుకోవడానికి ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. అందరూ ఒక్కసారి గట్టిగా బిగ్గరగా చెప్పండి, భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వేదికలందరూ ఖాళీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మరి కొద్దిసేపట్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎవరు వేదిక నుంచి రాకుండా చూడండి.
వస్తా ఉన్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వస్తా ఉన్నారు. అనపర్తి ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ వేదిక దగ్గర ఉన్నారు. బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వస్తున్నారు.
వాన వెలిసింది.
సార్ ఫోటో డౌన్ చేయండి సార్, ఫోటో డౌన్ చేయండి. మినిస్టర్ గారు ఫోటో డౌన్ చేయండి. అన్నా కిందకి దించండి కొంచెం, అన్నా కిందకి దించండి ఒకసారి, కిందకి దించు, కిందకి దించండి.
వెనక్కి వస్తే మొత్తం బయట పడుతుంది, కొద్దిగా వెనక్కి రండి
బాబు, వెనక్కి రావాలి జనాలు, వెనక్కి రావాలి.
బయట పడుతుంది.
టోపీ, వైట్ టోపీ వెనక్కి రా.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ తిరంగా యాత్రకి తమ సంఘీభావాన్ని తెలియజేయడానికి వచ్చినటువంటి పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, దేశంలో ఉన్నటువంటి వాతావరణం మనందరికీ తెలిసినటువంటి విషయమే. బహుశా రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు మన దేశం మీద పొరుగు దేశం నుండి వచ్చినటువంటి ఉగ్రవాదులు పరిపరి విధాలుగా మన దేశం మీద, మన పౌరుల మీద వారు దాడి చేయడం జరిగింది. అది ముంబైలో కావచ్చు, హైదరాబాద్ గోకుల్ చాట్ కావచ్చు, ఢిల్లీలో జామా మస్జిద్ కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే అనేక సంఘటనలు మనం అందరం కూడా చవిచూసాం. అయితే రెండు వేల పద్నాలుగో సంవత్సరం తర్వాత ఎవరైనా సరే మన సైనికుల మీద కానీ, అదేవిధంగా పుర ప్రజల మీద కానీ దాడి చేసినట్లయితే ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పి ఒక గట్టి సందేశం మన పొరుగు దేశానికి ఉరి సంఘటనలో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ మాధ్యమంగా కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యుద్ధం కావచ్చు, ఒక గట్టి సందేశాన్ని మన పొరుగు దేశానికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాల మాధ్యమంగా వారు ఇవ్వడం జరిగింది. కవ్వింపు చర్యగా ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పెహల్గాంలో ఇరవై ఆరుగురు అమాయకులైనటువంటి పౌరుల్ని భార్యల కళ్ళ ముందే, బిడ్డల కళ్ళ ముందే హతమార్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఆడపడుచుల నుదుటిన ఉన్నటువంటి సింధూరాన్ని ఉగ్రవాదులు చెరిపివేశారో దానికి నిదర్శనంగా, ప్రతీకగా నరేంద్ర మోడీ గారు ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ పేరు కూడా ఆపరేషన్ సింధూర్ అని చెప్పి వారు పెట్టడం జరిగింది. దీనిలో ఎక్కడా కూడా భారతదేశం పుర పౌరుల్ని కానీ, పౌరులు నివసించేటువంటి నివాసాలను కానీ వారు లక్ష్యంగా చేసుకోలేదు. కేవలం ఉగ్రవాద స్థావరాల్ని వారు లక్ష్యం చేసుకుని వారు వాటిని ధ్వంసం చేసినప్పుడు పాకిస్తాన్ ఏ విధంగా మన దేశ పౌరుల్ని లక్ష్యం చేసుకుని వారు అటాక్ చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఎప్పుడైతే పుర ప్రజల మీద వారు దాడి చేశారో నరేంద్ర మోడీ గారు కూడా పాకిస్తాన్ లో ఉన్నటువంటి డిఫెన్స్ హబ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే ఆ స్థావరాన్ని, డిఫెన్స్ కి సంబంధించినటువంటి స్థావరాన్ని దగ్గర దగ్గర పంతొమ్మిది స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. చాలా మంది ఇంతకు ముందు ఎద్దేవా చేశారు, మేక్ ఇన్ ఇండియా అంటే అసలు ఇది జరిగే విషయమేనా, మనం బాంబులు తయారు చేయగలమా, మనం రాకెట్లు తయారు చేయగలమా అని చెప్పి ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి ఇంతకు ముందు ఉండేది. కానీ ఇవాళ ఏ విధంగా మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ మాధ్యమంగా మన దేశం మీద దాడి చేస్తూ వస్తున్న వచ్చినటువంటి రాకెట్స్ ని మనం ధ్వంసం చేశాము, అదే విధంగా మన దేశంలో తయారు చేయబడినటువంటి బ్రహ్మోస్ ని ఉపయోగించి వారి స్థావరాల్ని మనం ధ్వంసం చేశాము. మనం అందరం కూడా విన్నాము, అదే విధంగా మన ఛానల్లో కూడా చూసినటువంటి విషయం. ఇక్కడ మనం అందరం కూడా సరిహద్దుల్లో నిలబడి మన దేశ భద్రతకి, మన దేశ సార్వభౌమత్యానికి ఒకవేళ ఇబ్బంది ఏర్పడినట్లయితే మేమున్నాము అంటూ సరిహద్దుల్లో, అదేవిధంగా పుర ప్రజలకు కనుక ఏదన్నా ఇబ్బంది వాటిల్లినట్లయితే మేము మీ సంరక్షణ కోసం మా ప్రాణాలు ఒడ్డుతాము అని చెప్పి సరిహద్దుల్లో నిలబడినటువంటి సైనికులకి ఈనాడు సంఘీభావం తెలియజేయాలని, అదేవిధంగా ప్రధాని గారు ఒక తపస్విలాగా ఇవాళ భారతదేశ సేవకి అంకితమవుతూ మనమందరం కూడా సైనికులకి వెన్నుదన్నుగా ఉండాలి అని చెప్పి వారు ఇచ్చిన పిలుపు మేరకు దేశ వ్యాప్తంగా ఇవాళ తిరంగా యాత్రలు జరుగు జరుగుతున్నటువంటి విషయం మనమందరం కూడా ఇక్కడ గమనించాలి. మన రాష్ట్రానికి చెందినటువంటి మురళీ నాయక్ పిన్న వయసులో ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే ఏదైతే అగ్నివీర్ పథకాన్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టి దాని మాధ్యమంగా మురళీ నాయక్ సైన్యంలోకి వెళ్లారు. పాప మురళీ నాయక్ కూడా ఇరవై నాలుగు అతి పిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవాళ ఎంతో మంది మురళీ నాయకులు మనకు తెలియకుండా అక్కడ సరిహద్దుల్లో దేశం కోసం ప్రజలు
జరిగినటువంటి యుద్ధంలో అసువులు బాసినటువంటి మన ఆంధ్ర ప్రాంతానికి చెందిన మురళీ నాయక్ గారికి వారికి ఆత్మశాంతి కలగాలని మనందరం కూడా కోరుకుంటూ, ఇవాళ మనందరం గౌరవంగా చూసేటువంటి మహిళా తల్లి యొక్క నుదుట సింధూరాన్ని చెరిపివేస్తే ఆ దుష్ట ముష్కరుల మీద ఏ రకం
మన వారికి సంఘీభావంగా నడవలేమా? నడవగలమా లేదా? నడుస్తాం. వారికి అండగా మనందరం నిలబడదాం. మనం గట్టిగా నిలబడితేనే వారు అక్కడ ఏదైతే మన కోసం పోరాడుతున్నప్పుడు దానికి ఒక మంచి అర్థం ఉంటుంది. దయించి మేము మీతో పాటు తడుస్తాం. ఇక్కడ ఉన్నామేం తడవట్లేదు అనుకోవద్దు, మేము కూడా తడుస్తాం, మీతో అడుగు వేస్తాం. దయించి అందరూ కూడా కలిసి నడుస్తాం. భారతదేశ ఐక్యతని చాటుదాం.
ఏమండి ఏమండి ఏంటి గురుగారు సార్? కొంచెం బ్యాక్.
పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా విద్యార్థులకు, రైతులకు, ఉద్యోగులకు, అధికారులకు, మహిళా మూర్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం మాతరం మాతరం.
మైక్ ఆన్ చేసి పెట్టుకోండి. విద్యార్థిని విద్యార్థులకు మీ అందరికీ కూడా దేశభక్తిని చాటుకున్నటువంటి మీ శక్తికి మా భారత్ శక్తి ఇది అని నిరూపించిన ఈ యువతకు మరొక్కసారి రాజమండ్రి ప్రజానికం తరపున మీ అందరికి కూడా సైనిక వందనం ఏర్పాటు చేస్తున్నాం. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వీర జవాన్ కీ, వీర జవాన్ కీ, వీర జవాన్ కీ.